Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ వీడియోలో ఏమంటే, ఏ రోజు వీడియో అంటే శనివారం ఏకాదశి కదండి. ఇంకా ఆ రోజు నేను కొంచెం దీపారాధన చేసుకున్నాను. ముందు 2 వీడియోలు పెట్టా కదండి. ఇక ఆ తర్వాత నేను వీడియోలు కూడా ఏం తీయలేదు. ఇక శనివారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే కొంచెం అంతా వంటగదిలో ఇక్కడ వంట చేసుకున్న గిన్నెలు అవన్నీ పెట్టుకుంటున్నాను కదా. ఇక అవన్నీ పేపర్ కొంచెం నల్లగా అయిపోయినట్టుగా ఉంటేను అవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకొని ఇంక ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత అప్పుడు స్నానం చేసి వచ్చి నేను దీపారాధన చేసుకుంటాను. అలాగే కర్రీ కూడా ఈరోజు మునక్కాయ పప్పు వండానండి. నా స్టైల్లో మునక్కాయ పప్పు వండాను. అలాగే శారీస్ గురించి కూడా చూపిస్తున్నానండి ఈ వీడియోలో. అలా కొన్ని కొన్ని ఇంకా చాలా ముఖ్యమైనవన్నీ ఉండయి అన్నమాట ఈ వీడియోలో. శనివారం రోజు కంప్లీటెడ్గా శనివారం రోజు వీడియో మాత్రమేనండి ఈ వీడియో. ఇక ముందు రోజు 2 రోజులు నేను ఇంకేం వీడియో షూట్ చేయలేదు. గురువారం రోజని వీడియో పెట్టేసా కదా. ఇక శుక్రవారం కూడా ఇక బాగా అలసిపోయినట్టుగా ఉండి ఇక నేనేం తీయలేదండి. ఇంకా శనివారం రోజు ఏకాదశి ఉంది కదా, కొంచెం అంత నిత్య దీపారాధన అన్న చేసుకుందాం అని చెప్పి ఇక ఇల్లంతా క్లీన్ చేసుకొస్తున్నానండి ఒకదానమ్మట ఒకటి. ఇక అలాగే ఇంకా ముందు గ్యాస్ పై క్లీన్ చేద్దామని చెప్పి ఇక అక్కడ పేపర్లు వేసా కదా, ఇక ఆ పేపర్లు అన్నీ వేసేసి ఇక అక్కడ పెట్టేసి ఎక్కడ ఎక్కడ పెట్టేశాను. ఇక అలాగే గ్యాస్ పొయ్యి అంతా కూడాను క్లీన్ చేసుకుంటున్నాను. ఇక అలాగే ఇంక ఇదిగోండి స్టాండ్లు కూడా శుభ్రంగా కడుక్కొచ్చుకున్నాను బయటికి తీసుకెళ్ళి. ఇక అవి పొయ్యి క్లీన్ చేసుకున్నా కదా, ఇక అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. యూట్యూబ్ ఐప్ ఆప్షన్ ఇచ్చిందండి, ఆ ఐప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. బ్లాక్ బోర్డ్ వచ్చింది, దాంట్లో పాయింట్స్ ఉంటాయి, అవి క్లిక్ చేయండి. అలాగే లైక్స్ పెట్టండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకెంతో మోటివేషన్గా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు పెట్టినా కూడా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసిద్ది. ఓకేనా? చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శారీస్ గురించి కూడా చూపిస్తున్నానని చెప్పా కదా. ఇదిగోండి, ఇదేమో పెద్దలపై కారం ముందు రోజు నైటు నూరి తాలింపు పెట్టి అక్కడ పెట్టాను. అలాగే శారీస్ గురించి చూపిస్తున్నానని చెప్పా కదా, అక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చానండి. డిస్ప్లే మీద ప్లే అవుద్ది ఆ నెంబరు. అలాగే అదే నెంబరు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
తప్పకుండా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు శారీస్లో ఏదైతే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఫోటో వాట్సాప్ చేయండి. అదే నెంబర్కి ఫోటో వాట్సాప్ చేయండి. నేను వెంటనే రియాక్ట్ అవుతానండి, ఎందుకంటే నేను మీకు రిప్లై ఇస్తాను. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నేను మీకు అందుబాటులో ఉంటాను. మీరు కావాలి అని అనుకుంటే వీడియో కాల్ కూడా ఉందండి, అవైలబుల్గా ఉంది. వీడియో కాల్లో కూడా మీరు చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది ఫోన్ చేస్తున్నారు కానీ రిప్లై ఇవ్వట్లేదు. నాకు చాలా అంటే మనం ఏదో ఒక పని చేయాలండి, ఏదో ఒక రూపాయి ఆదాయం అనేది మనం చేయాలి. మగ మన ఇంటి యజమాని ఎంత కష్టపడినా కానీ మనకి ఆదాయం అనేది సరిపోదు మనకున్న సమస్యలకి. ఆ సమస్యల కోసమే నేను యూట్యూబ్లోకి వచ్చానని ముందు వీడియోల్లో కూడా చెప్తా వస్తున్నా కదా. అలాగే మా వారి సహాయంగా ఉందాము, ఏదో ఒక తోడుగా ఒక రూపాయికి అర్ధ రూపాయి తోడైందనుకోండి, ఎంతో కొంత వాళ్ళు కూడా కొంచెం మెరుగ్గా అవుతారు కదండి. ఉన్న సమస్యలు కొన్ని చేతుల మీదుగా కొన్ని అన్నీ తీరవండి ఒక్కల మీదుగాను. అలాగే చెరొక చెయ్యి ఉందనుకోండి, ఉన్న సమస్యల నుంచి బయటపడచ్చు కదా. అందువల్లనే నేను యూట్యూబ్లో శారీస్ కూడా చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఫోటో వాట్సాప్ పెట్టండి, నేను వెంటనే కాల్ చేస్తాను. ఓకేనా? మీకు ఏది నచ్చుతుందో నాకు తెలియదు కదండి, అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను అనమాట. మీకు క్లియర్ అండ్ క్లియర్గా చూపించాను ప్రతి saree కూడాను, అందువలన నేను చెప్తున్నాను అనమాట. మీకు ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని నాకు అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక నేనైతే తలస్నానం చేసి వచ్చేసి ఇక అలా రెడీ అయ్యాను. ఇక ఇదిగోండి, ఇక దీపారాధన చేద్దామని ఇక మందిరం కాడికి వచ్చానండి. చాలామంది మన ఫ్యామిలీ మెంబర్స్ కర్టన్స్ కట్టండి మందిరానికి చాలా మంచిదని అని చెప్పారు కదండి. ఇదిగోండి ఇవే కర్టన్స్ కట్టాను. ఇక అదే పరాధన చేసినప్పుడు ఇక అలా తాడు పెట్టి కట్టేసేస్తున్నాను పక్కకి, ఎందుకంటే దీపాలు వెలుగుతాయి కదండి. ఇక అందువలన తాడు పెట్టి పక్కకు కట్టేసేసి అప్పుడు దీపాలు వెలిగించుకుంటున్నాను. ఇక దీపాలు కొండెక్కిన తర్వాత అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇక అలాగ చేసుకుంటున్నానండి. తలుపులు పెట్టిద్దాం అనుకున్నా కానీ ఇక ఈశాన్యం గదిలో మందిరం ఉందనుకోండి, వాస్తుపరంగా తలుపులు పెట్టించకూడదని అన్నారు. అందువల్లనే నేను ఇంత చెక్క పని చేయించుకూడాను తలుపులు పెట్టించుకోపోవటానికి కారణం అదనమాట. ఇక అలా కర్టన్స్ వేసుకున్నాను. ఇక టోటల్గా నేనైతే పూజ ఇలా చేసుకుంటున్నానండి. పూజ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక అలాగే ఏం లేదండి, ఊరికే నిత్య దీపారాధన లాగా చేసుకుంటున్నానండి. పెద్ద పెద్ద పూజలు అవి ఏమి చేయకూడదని ఊరికే అలా చేసుకుంటున్నాను. పువ్వులతో మాత్రం నిండుగా అలంకరించుకుంటున్నానండి. నిండుగా అలంకరించుకొని ఇక ఆ టేపు ఈ టేపు దీపాలు వెలిగించుకుంటున్నాను.
ఇక సాంబ్రాణి కడ్డీలతోనే వెలిగించుకుంటానండి దీపాలు. ఇక అగ్గిపిల్లతో ఏమీ వెలిగించకూడదని అంటున్నారు కదా, అందుకని నేనైతే అలా వెలిగించను అనమాట. ఇక సాంబ్రాణి కడ్డీ వెలిగించుకొని ఇక అలా వెలిగించుకుంటాను కడ్డీలతో దీపాలు వెలిగించేసానండి. ఇక స్వామివార్లకి, అమ్మవారికి, అమ్మవారి పైన శిష్ట వేసుకొని కూర్చొని ఉంది కదండి, ఆ బొమ్మని చీమకుర్తి నుంచి తెచ్చానండి. అసలు ఎంత కష్టపడి తెచ్చుకున్నానో నేను ఆ బొమ్మని. తెచ్చినప్పుడు పచ్చి బొమ్మ అనమాట, అసలు ఆరిపోయిన బొమ్మ కూడా కాదు, పచ్చి బొమ్మనే తెచ్చుకున్నానండి అమ్మవారిని. ఆ అమ్మవారిని తెచ్చుకున్న తర్వాత కొన్ని కొన్ని మార్పులు అయితే వచ్చినాయి, అన్నీ కాదు, కొన్ని మార్పులు వచ్చినాయి. ఇంకా కొన్ని మార్పులు రావాలి. సమస్యలు అయితే చాలా ఉండేయండి. అన్నీ మనం యూట్యూబ్లోకి వచ్చాం కదా అని అన్నీ చెప్పుకోలేం కదా. కానీ కొంతమంది చెప్తా ఉన్నారు, కానీ నాకెందుకో ఇష్టం లేదండి. కాకపోతే ఏమంటే నాకు సపోర్ట్ చేస్తే, మీరు చేసే ఒక సపోర్టు నాకు ఆర్థిక పరంగా కూడా నాకు ఎంతో హెల్ప్గా ఉంటుందండి. ఇప్పుడున్న నాకు ఆర్థిక సమస్యలకి నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని నేను మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నాకు సపోర్ట్ చేయండి. మన శారీస్ ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా తీసుకొచ్చి పెడదామని చూస్తున్నామండి. మీరు వాటి గురించి తప్పకుండా కామెంట్ చేయండి. వేరే ఐటమ్స్ కూడా పెడదాం అనుకుంటున్నాము. ఓన్లీ మా మగ్గాల మీద శారీస్ అంటేనే ఒకే మోడల్ లాగా ఉంటాయి అనే ఒక అభిప్రాయం ఒకవేళ మీకు ఏమన్నా ఉందేమో, అవి కాకుండా వేరే కూడా తీసుకొస్తామండి, తీసుకొచ్చి పెడతాము. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ ఆదరాభిమానం ఉంటే నేను ఎంత కష్టపడైనా కానీ ఆ కష్టాన్ని కూడా నేను మర్చిపోతానండి. మీరు చేసే సపోర్ట్కి మీరు ఎంతో బాగా ఇప్పుడు కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఏమంటే ఇక ఇంకా ఇంకో కొద్దిగా సపోర్ట్ చేశారనుకోండి, నాకు ఆర్థిక పరంగా కూడా ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మా వ్యాపారంలో కూడా నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని నేను మరీ మరీ చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అమ్మవారికి మెడలో సూత్రాలు వేసానండి, కానీ కనిపించట్లేదు అనమాట. ఇక అందుకని ఇక అవి తీసి ముందుకేస్తున్నాను. ఇంకా నలపుసల దండ, మంగళసూత్రం, కంఠహారం, పెద్ద హారం ఉంది కదా, ఇంకా అది కూడా నాకని తీసుకొని కూడా ఇక అమ్మవారికే ఉంచేసానండి. మెడలో వేసేసి అమ్మవారికే ఉంచాను. ఇంక ఇదిగోండి బియ్యం కడిగాను. బియ్యం కడిగేసేసి ఇంకా అలా పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచామనుకోండి, బియ్యం అన్నం పొడి పొడిలాడుతూ వచ్చింది. అందుకని అలా పెట్టేసుకుంటాను. ఇక అలాగే ఇంకా మునక్కాయ పప్పు అని చెప్పా కదా, ఇంకా మునక్కాయలు పప్పుచారు చేద్దాం చేయమని చెప్పి తెచ్చారు మా వారు. ఇక పప్పుచారు అంటే ఇక పిల్లలు కూడా ఎవరు లేరండి, ఇక ఎందుకులే అని చెప్పి ఒక 2 గుప్పిళ్ళు వేసి మునక్కాయ పప్పు వండుతున్నాను అనమాట. మునక్కాయ పప్పు కూడా చాలా బాగుంటుందండి. అసలు మునక్కాయతో ఏ కూర చేసినా కూడా అసలు భలే ఉంటుంది అనమాట. అయితే చేసే తీరు చేయాలి, చేస్తే సూపర్గా ఉంటుంది. ఈరోజు ఏమంటే మునక్కాయ పప్పు అనమాట.
పప్పుచారు చేసినా కానీ ఈ మధ్య అసలు గిట్టట్లేదండి. పప్పుచారు తిన్నా కానీ గిట్టట్లేదు. ఎందుకు వచ్చింది, మామూలుగా పప్పు వండుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా, ఇంకా అందుకని పప్పు చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో బియ్యం గడి పెట్టేసా కదా, ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు ఎసురు పోసేసుకొని ఇక అలా స్విచ్ చేసేసి పక్కన పెట్టేసామనుకోండి, ఇది లేటుగా ఉడికిద్దండి, తొందరగా అవ్వదు పెట్టదు. ఎందుకు వచ్చింది, ముందుగా పెట్టేసామనుకోండి ఇక గబగబా అయిపోయింది కదా. ఈ పప్పు అయిపోయే లోపల రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇదిగోండి 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 ములక్కాయలు మాత్రమే తెచ్చారు. చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇంకా అలా ఉప్పు కారం అన్నీ వేసేసుకుందామని చెప్పి ముక్కలన్నీ వేసేసాను. ఇదిగోండి ఇదేమో సాంబార్ పసుపు అనమాట. ఒట్టి పసుపు ఉంటుంది కదా, అది ఉంటుంది నా దగ్గర. ఇది సాంబార్ పసుపు అనమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, అలాగే కొంచెం అంత పసుపు ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాను అనమాట. అప్పుడు అది సాంబార్ పసుపు అయ్యిద్ది. ఇంక ఇదిగోండి ఉప్పు, సాంబార్ పసుపు, అలాగే కారం, ఉప్పు కూడా వేయాలండి, ఉప్పు వేయలేదు. పసుపు, చింతపండు, కారం, కరివేపాకు వేసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే ఏమంటే మునక్కాయకి బాగా ఉప్పు పట్టిద్ది అనమాట. లేకుంటే చప్ప చప్పగా ఉంటుంది అనమాట. దసకాయ కూర ఒకటి, దసకాయ పప్పు ఒకటి, మునక్కాయ పప్పు ఒకటి ముందుగానే ఉప్పు వేసేసుకోవాలి ముక్కలకి. అప్పుడేమంటే చక్కగా పులుపు ఉప్పు లాగి కమ్మగా ఉంటుందండి పప్పు. అంటే నా స్టైల్లో నేను చేసుకుంటున్నానండి. నేను ఎలా ఉంటాను, నేను ఎలా చేసుకుంటాను. మేమే పెద్ద పెద్దగా కోటీశ్వర్లమే, లక్షాధికారులమేం కాదండి, మామూలుగా మధ్యతరగతి కుటుంబం అనమాట. మధ్యతరగతి కుటుంబం అంటేనే ఇక అన్నీ ఇక ఉంటాయి కదా, ఇంకా ఆర్థిక సమస్యలు, కష్టాలు, సమస్యలు, ఇంకా వ్యాపారంలో నష్టాలు, ఇంకా అన్నీ ఉంటాయి కదా. ఇక అవన్నీ ఇప్పుడు ప్రజెంట్ మేము ఎదుర్కొంటున్నాము. ఇంక ఇదిగోండి, ఇదిగో డిస్ప్లే మీద నెంబర్ ఇచ్చా కదా, ఈ శారీస్ గురించే నేను చూపిస్తున్నాను. మీకు ఏదైతే నచ్చుతుందో వీటిలో స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి, నాకు ఎంతో అవసరం ఉంది. ఇవే కాక ఇంకా కొత్త శారీస్ కూడా తీసుకొచ్చి చూపిస్తానండి. ఇంకా సరుకు తీసుకొచ్చి పెంచి చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు ఇంకా ఎంత బాగా అయితే నన్ను సపోర్ట్ చేస్తారో నేను అంత బాగా నేను మీకు ఏదైనా వెరైటీ వెరైటీగా చూపించగలను. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఉంది, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇంకా వీటికి అన్నిటికీ ఒక్కొక్క రంగు ఒక్కొక్క డిజైన్ ఉంటుంది అనమాట బార్డరు. అలాగే ఇవేమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, వేరే వేరేగా వస్తాయి కదా అవి అనమాట. ఈ శారీస్ ప్యూర్ కాటన్ పై పట్టు, కాటన్ బై పట్టు శారీస్ అనమాట. అవి నచ్చితే ఒక ఫోటో తీసుకొని వాట్సాప్ చేయండి ఆ నెంబర్కి. ఇంక ఇదిగోండి మునక్కాయ పప్పు ఇక ఎనిపేసాను. అంటే ఆ ముక్కలన్నీ తీసేసి విడిగా పెట్టుకున్నాను. ఇక వెనిపేది క్లిప్పింగ్ మిస్ అయిందిలేండి, అందువలన నేను చూపించలేకపోయాను. ఇంకా ముక్కలన్నీ తీసి విడిగా పెట్టేసుకొని వెనిపి ఇంకా మళ్ళీ కాసిన నీళ్ళు పోసుకొని కొంచెం అంత చింతపండు ఎగస్ట్రానే వేసుకున్నాను. కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉండేటట్టుగానే వేసుకున్నాను. ఇదేమంటే గట్టిగా ఉంటే అస్సలు బాగోదండి మునక్కాయ పప్పు, పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇక అలా తాలింపు పెట్టేసుకొని ఇక వేరే గిన్నెలోకి కూడా తీసేసి పెట్టుకుంటున్నాను. ఇక అంతా కంప్లీట్ అయిందండి. ఇక పంచలోకి వచ్చి కూర్చున్నాను. ఇక బాగా టైర్డ్ అయిపోయానండి. ఒక పక్క వంట చేస్తా మీకు శారీస్ కూడా చూపించా కదా, అసలు బాగా నీరసం వచ్చేసింది అనమాట. అప్పటికే దాదాపు 12 అవుతూ ఉందండి, 12 అవుతూ ఉంది. ఇక ముందు వీడియో తీసి పెడదాము ఒకటి అని చెప్పి ఇక తీసుకున్నాను అనమాట. అసలు ఓపిక ఉండట్లేదండి. ఇంకా ఈ మంత్లీ ప్రాబ్లం ఒకటి వచ్చింది నాకు, దానివలన అసలు ఓపిక ఉండట్లేదు. అందుకనే నేను ఒక రోజు మార్చి రోజు వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, మాలాంటి చిన్నవాళ్ళని కూడా ఆదరించండి, ఓకేనా? ఇప్పటికే నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. కాకపోతే ఏమంటే ఇంకా కొంచెం స్పీడ్గా నన్ను ప్రోత్సహించితే నాకు హెల్ప్గా ఉంటుందండి. వ్యాపారంలో నష్టాలు వచ్చినాయి, లాభాలు అనేవి ఏమి లేవు. ఏదో ఒకటి మనం చెయ్యాలి, మనం బ్రతకాలి కదండి. బ్రతుకు కోసం ఏదో పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి మనకి, కూటి కోసం కోటి విద్యలని ఊరికే చెప్పలేదు మనకి. ఆ కూటి కోసం కోటి విద్యల్లో నేను పడే కష్టం ఇదనమాట. ఇక అలాగే నేను ఇక చేసుకుంటా వస్తున్నాను. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా నచ్చితే, మా వారి పని మా వారు చేసుకుంటున్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా నచ్చితే ఇంక శారీస్ తీసుకుంటారు కదా అని చెప్పి ఇక నేను చూపిస్తున్నాను అనమాట వీడియోస్లో. తప్పకుండా సపోర్ట్ చేయండి నన్ను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక రైస్ అయిపోయింది, పప్పు అయిపోయింది కదా. ఇక నేను పప్పు ఉంది అంటే ఇలా ఏదో ఒకటి కారమో పచ్చడో ఏదో ఒకటి ఉంటుందండి, నేను ఎప్పుడు పెట్టుకుంటాను. ఇక నెయ్యి ఉంది, ఇక నెయ్యి పెద్దలపై కారం ముందు రోజు నూరి పెట్టుకున్నానని స్టార్టింగ్లోనే చెప్పే కదా. ఇక ఆ కారం కొంచెం అంత పప్పు, ఇక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఇక ఉందండి నా సామరంగా. పెద్దలపై కారం అంటే భలే ఇష్టం అండి నాకైతే, అసలు అద్దరిపోయిందనమాట. అందులో నేను పట్టించుకున్న కారం కదా, ఇక సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మునక్కాయ పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంది. అందులో నేను నెయ్యి వేసుకొని తింటా కదా, నెయ్యి అంటే నాకు ఇష్టం. మా వారైతే తినరు, నేను తింటాను. ఈరోజు వీడియో ఇది కంప్లీటెడ్గా శనివారం రోజు వీడియోనండి. ఏకాదశి రోజు నేను చేసుకున్న పూజ, అలాగే కుకింగు, అలాగే శారీస్ గురించి చూపిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.